Chandrababu నాయుడు గారికి అమరావతి నిర్మాణం అనేది అదొక సువర్ణ అవకాశం అవుతుందా, లేదంటే అదే రేపొద్దున ఫెయిల్ అయితే గనక శాపం అవుతుందా? ఇదే ఒక అతిపెద్ద చర్చ. ఎందుకంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాజధానిలో నగర నిర్మాణం పూర్తి చేయాలి అనే పట్టుదలతో అయితే Chandrababu నాయుడు గారు ఉన్నారు. అయితే అమరావతిని అన్ని రంగాల్లో అగ్రప్రధాన నిలపాలని ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం తాను వెళ్ళిన ప్రతి చోట కూడా అమరావతిపై మాట్లాడుతున్నారు. 2 రోజుల క్రితం సిఐఏ సదస్సులో కూడా పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్ళిన Chandrababu అక్కడ కూడా రాజధాని అమరావతిలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాజధాని విశిష్టతను వివరిస్తూ Chandrababu చేసిన వ్యాఖ్యలు కూడా వైరల్ అవుతున్నాయి. అమరావతి రాష్ట్రానికి భారం అవుతుందని, అలాగే కొన్ని రాజకీయ పక్షాలు చేస్తున్న ప్రచారాన్ని కొట్టేస్తూ Chandrababu రాజధాని నిర్మాణంపై పెట్టుదారుల్లో భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఇప్పుడు వాస్తవానికి ఆయన 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు అప్పుడు కూడా అమరావతి నిర్మాణం మీద ఫోకస్ పెట్టారు. 2015లో రైతుల నుంచి 34,000 ఎకరాలను సేకరించి నవనగరాల నిర్మాణానికి ప్లాన్ చేశారు. అయితే దురదృష్టం కొద్దీ 2019లో ఓడిపోవడంతో రాజధాని నిర్మాణం పూర్తి చేయలేకపోయామని Chandrababu చెబుతుంటారు. అయితే దేవుడు తనకు ఇప్పుడు మరొక అవకాశం ఇచ్చాడు అనేది ఆయనే చెప్తున్నారు. ఈ మరో అవకాశం ఈ 5 ఏళ్లలో అయినా రాజధాని పూర్తి చేస్తారా లేదా, చేయకపోతే కనుక ఆయన ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేనట్టు అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇంకో అవకాశం ఇస్తారా లేదా తెలీదు. చేస్తే ఖచ్చితంగా ఆ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మళ్ళీ మరొక అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది ఆయన కూడా బలంగా నమ్ముతున్నారు. హైదరాబాద్ నగరాన్ని ఆనుకున్న సైబరాబాద్ ఆయనే నిర్మించారని చెప్తారు కాబట్టి ఇప్పుడు ఆయనకు పెద్ద పనేం కాదు ఈ నవనగరాలు నిర్మించి రాజధానిని అమరావతిని ఏర్పాటు చేయడం అనేది. ప్రస్తుతం నిర్మాణం ప్రారంభమైన నేపథ్యంలో ఈ టర్మ్లో ఎట్టి పరిస్థితుల్లో అమరావతిలో నవనగరాలతో పాటు అమరావతి రాజధానిని కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారట. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది చూడాలి.